ముందు వీళ్ళతో మాట్లాడు.
రేపు ఇంకా ఛార్జింగ్ ఉంది. రేపు ఇంకా స్టార్ట్ ఆఫీస్.
వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
తెలుసుకో.
చదువుకోర కన్నయ్య, చదువుకోర మా నాన్న, పెద్ద చదువు చదివి నీవు పేరు తెచ్చుకోర నాన్న. లాలి పాడుతా నీకు జోల పాడుతా, జోల పాడుతా, ఊయలుపుతా. చదువుకోర కన్నయ్య, చదువుకోర మా నాన్న, పెద్ద చదువు చదివి నీవు పేరు తెచ్చుకోర నాన్న. మహానుభావుడు పూలేను చూడరా, మహానుభావుడు పూలేను చూడరా, గులాంగిరిని రాసినాడు, పేరెంతో తెచ్చినాడు. అతనిలాగా చదువుకొని పేరు తెచ్చుకోర నాన్న. చదువుకోర కన్నయ్య, చదువుకోర మా నాన్న, పెద్ద చదువు చదివి నీవు పేరు తెచ్చుకోర నాన్న. రాముణ్ణి నిలబెట్టి చెప్పు దెబ్బలు తినిపించిన, రాముణ్ణి నిలబెట్టి చెప్పు దెబ్బలు తినిపించి, పెరియారును చూడరా, పోరుదారి నడవరా.
టైం పడుతుంది.
పెరియారును చూడరా, పోరుదారి నడవరా, అతనిలాగా పోరు చేసి పేరు తెచ్చుకోర నాన్న. చదువుకోర కన్నయ్య, చదువుకోర మా నాన్న, పెద్ద చదువు చదివి నీవు పేరు తెచ్చుకోరనా. అంటరాని వాడంటే అంబేద్కరు చూడరా, అంటరాని వాడంటే అంబేద్కరు చూడరా, రాజ్యాంగం రాసినాడు, పేరెంతో తెచ్చినాడు. రాజ్యాంగం రాసినాడు, పేరెంతో తెచ్చినాడు. అతనిలాగా చదువుకోని పేరు తెచ్చుకోర నాన్న. చదువుకోర కన్నయ్య, చదువుకోర మా నాన్న, పెద్ద చదువు చదివి నీవు పేరు తెచ్చుకోరను. లాలి పాడుతా నీకు జోల పాడుతా, జోల పాడుతా, ఊయలుపుతా. జై భీమ్.
జై భీమ్.
పసిబిడ్డ పాలలు తాగే దగ్గర నుంచి వాళ్ళకి ఏం చెప్పాలో, ఎట్లా పెంచాలో అనేటటువంటి ఒక తల్లికి తండ్రికి ఒక తపన ఉంటుంది. కాండ్రాయ వినండి. అయితే మన బిడ్డలకి ఎత్తుకొని కడుపార పాలిచ్చి ముద్దాడే పరిస్థితి కూడా మన అమ్మలకు లేని రోజులు. మీరందరూ చూసారు కదా, పాలిచ్చే తండ్రికి కూడా ఇంటికి పంపించపోరు కూలికి పోతే. పాల పిల్లలను కూడా భుజం కట్టుకొని కూలికి పోయేటోళ్ళున్నారు. ఇప్పటికీ పిల్లలు భుజాలకు కట్టుకొని పూసలు అమ్ముకొని పోయేటోళ్ళు, ఇప్పటికీ పిల్లలు భుజాలకు కట్టుకొని చెప్పులు అమ్ముకొని పోయేటోళ్ళు, చెప్పులు అమ్ముకొని పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాం. ఎక్కడికక్కడ ప్రజలు తమ జీవితంలో కష్టపడితే తప్ప బ్రతకలేని స్థితి, కష్టపడితే తప్ప బతకలేని స్థితి, పని చేస్తే తప్ప బతకలేని స్థితి. ఆ పని చేయడం కూడా నీకొచ్చిన విద్య కాదు. నీకొచ్చిన విద్యని, నీకొచ్చిన పనిని గుర్తించి నీకు ఉపాధి ఇచ్చి, కూలి ఇచ్చి, ఆ కూలీతో పాటు నీకు ఒక గౌరవం ఇచ్చేటటువంటి సమాజం ఇక్కడ లేదు. ఎవడు చేయలేని పని, అత్యంత హీనమైన పని, నీచమైన పనులే మన చేత చేపిస్తారు. ఊడవాలంటే మనల్ని పిలుస్తారు, కుక్కలు చచ్చిపోతే మన ఇంట్లో, బర్రె చచ్చిపోతే వాని ఇంట్లో పాలు తాగి పెరుగు తాగి బాగా బలిసి వాని ఇంట్లో బర్రె చచ్చిపోతే మనల్నే పిలుస్తాడు. వాడు వాని బిడ్డలు ఎత్తరు. వాళ్ళ ఇంట్లో కుక్కలు చచ్చిపోతే మనల్నే పిలుస్తారు, వాళ్ళు లేరు. వాడి బలిసి మదం ఎక్కితే మన బిడ్డలే కావాలి. కూలికి వచ్చిన వాళ్ళకు పనికి వచ్చిన వాళ్ళ మీద పడి మన బిడ్డల్ని తెరుస్తారు వాళ్ళు. ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి మనము ఎక్కడి నుంచి వచ్చాం, ఎట్లొచ్చాం? ఈరోజు ఇంత ఘనంగానైనా సరే ఇక్కడ లైట్లు అరేంజ్ చేసుకొని మనల్ని మేము వస్తున్నామని నీట్గా మీరందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటే నాలుగు విషయాలు తెలుసుకుంటాం. నాలుగు విషయాలు తెలుసుకుంటే ఒక ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చి ఒక అంతర్మథనం వస్తుంది. ఆ వచ్చిన విషయాలు ఇంకొకరితో పంచుకొని మరి నిజమే కదా, మనం ఏం చేద్దామనే ఒక అంతర్మథనం నుంచి ఒక కార్యక్రమం వస్తుంది. ఆ కార్యక్రమం నుంచి ఒక క్రమశిక్షణ వచ్చే దాన్ని పాటించడం ద్వారా కొన్ని ఫలితాలు వస్తాయి. ఆలోచనే లేకుండా స్థితిలోకి వెళ్తే కష్టం. మనల్ని పిల్లలు ఫోన్లు చూస్తున్నారని, పిల్లలు ఇవి చేస్తున్నారు, ఎవ్వడు ఏమన్నా కనిపెట్టని విషం కూడా కనిపెట్టిర్రు. ఎంతమంది తాగుతుర్రు? రోజు ఎన్ని లీటర్లు తాగుతుర్రు మీరు? విషం కనిపెట్టిర్రు, తాగుతుర్రా? ఫినాయిల్ కనిపెట్టిర్రు, తాగుతుర్రా? మందు తాగి కనిపెట్టిర్రు, తాగుతుర్రా మీరు? ఎవడు ఏది తాగాలో ఏది తినాలో తినకూడదో ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్ మనకున్నది. అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ ఆచరించకూడదు. నువ్వు మూలన వస్తున్నా కూడా నువ్వు అది పాటించేటట్టు, నువ్వు అది కొంటేనే మనకి పైసలు వస్తాయి. కాబట్టి అందరూ వచ్చి రంగులు పూసుకునేట్టు రంగులు పూసుకుంటారు, కోడిగుడ్లు కొట్టుకుంటే కోడిగుడ్లు, మొక్క మీద పెయ్యి పూసుకుంటే పెయ్యి పూసుకుంటారు. అంతగా మన మెదళ్ళని వాళ్ళు ప్రభావం చేసి ఒక్కరోజు చిన్న ఇదంటే మనం ఒప్ప అనుకుంటాం కదా. కొన్నిసార్లు ఎట్లా తెగ పూసుకుంటారు, తెగ పూసుకుంటారు, తెగ పూసుకుంటారు.
ఇప్పుడు రమ్మంటే నువ్వు రాలే, రాత్రి 1 గంట దాకా ఎగురుతాడు డీజే పెడితే. ఇక చాలు రారా, ఇక చాలు రారా, ఇక చాలు రారా అని కానీ ఎగురుతూనే ఉంటాం, ఎగురుతూనే. అంటే మనల్ని ట్యూన్ చేసి ఏ పనిలో ఎట్లుండాలో మనం మనస్ఫూర్తిగా కాకుండా, మన వంతుగా కాకుండా ఎవ్వడో మనల్ని ఆడిస్తున్నాడు. ఈ ఎవడు ఆడిస్తున్నాడు అనే దాన్ని తెలుసుకున్న వాళ్ళు వాళ్ళు. మహాత్మా జ్యోతిబా పూలే ఎప్పుడు పుట్టిండు తెలుసా మీకు? 1827. మనం ఎప్పుడున్నాం? 2025, అంటే 2 సంవత్సరాలు తప్పక 200 సంవత్సరాల క్రితం పుట్టిండు. 200 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి వ్యక్తి గురించి ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. అంబేద్కర్ ఎప్పుడు పుట్టాడు? 1891. ఎన్నేళ్ళు అయింది? 130. అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి వ్యక్తుల్ని మన ఊర్లో పుట్టలే, మన జిల్లాలో పుట్టలే, మన రాష్ట్రంలో పుట్టలే, పక్క రాష్ట్రాలలో ఎక్కడో పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళకు మనకు ఏ చుట్టెరకం లేదు. వాళ్ళ గురించి ఈరోజు ఇక్కడ కూర్చొని ఇంత దూరం వచ్చి మీతో మాట్లాడడానికి మేము, మాతో మాట్లాడడానికి మీరు, ఇలా సగం మందికి మా సగమే 90% మందికి మీకు మా పేర్లు కూడా తెలియదు, మా ఊర్లు కూడా తెలియదు, గుర్తుపెట్టుకుంటారు కూడా నమ్మకం కూడా లేదు. కానీ అందరం కలిసి ఒక ఆలోచన మీద కూర్చొని వచ్చినాం. ఇంత సీరియస్గా కూర్చొని ఇప్పుడు ఈ పిల్లలందరూ ఉన్నారుగా, ఈ పిల్లలకి వాళ్ళ తాతల పేరు తెలుసా? వాళ్ళ అమ్మమ్మల పేర్లు తెలుసా? వాళ్ళ ముత్తాతల పేరు తెలుసా? వాళ్ళ మేనత్తలు, ఆ అత్త వచ్చింది, అమ్మమ్మ వచ్చింది, మా నానమ్మ వచ్చింది, తాత వచ్చింది, ఇంతే. వాళ్ళకు పేరున్నది. మీ తాత చిన్నప్పుడు ఏం చేసేవాడు తెలుసారా? ఏ ముసలాడు పో, మూతి పగులుద్దిరా, ముసలాడు అంటే ఏందిరా, తాత, తాతనట్టు అనకూడదు, అవ్వనట్టు అనకూడదు, ముసలిదాని అనొద్దు, చీపు అనకూడదు, ఏం మాట చెప్పి ఈమెనే ఇగో వీళ్ళిద్దరు ముసలోళ్ళే కష్టపడి కూలి చేసి నాలు చేసి చెట్లు కొట్టి అవి చేసి ఈ గుడిసె వేసారు. ఈ గుడిసెను మేము పెరిగి పెద్ద అయినాక మా పెళ్లి నాటికి చిన్న గూనీలు చేసారు. ఇలా మేము పెరిగి పెద్ద చేసి పెళ్లి చేస్తే దీన్ని బంగళేసినాం. నువ్వు వచ్చి అవి అంటున్నావురా, ఈ కింద దడుగంత జాగా వీళ్ళు కాపాడింది. తాగకుండా తినకుండా లంగతనం చేయకుండా లపంగతనం చేయకుండా ఈయనైతే అడుగు కాపాడితే ఇక్కడ ఉన్నారు అని వాళ్ళ గురించి చెప్తే పొద్దున్లేసి మా తాతకు నమస్తే పెట్టాలి, మా తాత అన్నాడు సరే తాత అనాలి అని. తల్లిదండ్రుల మాట తప్ప ఇంకెవరి మాట విననీయం మనం. అమ్మమ్మ దగ్గర పోనీయం, నాయన దగ్గర పోనీయం, అత్త దగ్గర పోనీయం, ఎవరు. నా పిల్లలు నా సంకల్నే ఉండాలి, నా పొరడు నా సంకల్, తండ్రి భుజం మీద ఎక్కించుకుంటే తల్లి సంకలు ఎక్కించుకుంటే. ఏం నేర్పిస్తున్నావు?
లేదు.
మన పిల్లలు మన ఊర్లోనే మన వెనక్కి తీసుకుంటే తాత ముత్తాత మూడో తంతే కూడా రెండో తంతేనే తెలియదు మనకు, మూడో తంతే ఎట్లా తెలుస్తుంది?
తెలుస్తుంది? తెలియదు. అలాంటిది 198 సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి వ్యక్తి గురించి, 135 ఏళ్ళ క్రితం చనిపోయిన వ్యక్తి గురించి మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఎందుకు? నువ్వు ఎంత మర్చిపోవాలన్నా మర్చిపోకుండా నీ జీవితంలో అడుగడుగు, అడుగడుగు, అడుగు నీ జీవితంలో మార్పుకి, అభివృద్ధికి, ఇంకా భవిష్యత్తులో నీకు కొంచెం అభివృద్ధి కోరుకుంటున్నటువంటి వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి కృషి, వాళ్ళు సాధించి పెట్టినటువంటి కొన్ని మార్గాలు మనకు అవసరంగా ఉన్నాయి కనుక ఈ రోజుల్లోనే ఇదే మన గేరి, గీన్నే మనం తిరుగుదామన్నారు మనోళ్ళు. గంత దూరం ఏం పోతామని చెప్పాం. అక్కడికి వెళ్ళి ఒక స్లోగన్ పట్టుకొని, ఒక ఆయన ఆగ్రా, ఒక స్లోగన్ పట్టుకొని ఒక పాట పాడుకుంటూ మన మాలలు మాదిగలు అందరూ అట్లా పోయి దర్జాగా జై భీమ్, జై భీమ్, జై భీమ్ వద్దామంటే మనకి ఎక్కడో ఒక చిన్న న్యూనతాభావం ఉన్నది. వాళ్ళ కులాలలో పోయి మనం అక్కడంటే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, వాళ్ళ ముందంటే ఏమనుకుంటారో ఏమో, ఒక చిన్న భయము, ఒక న్యూనతాభావం ఉంది. పోనీ ఇక్కడే మన ఇళ్ళల్లో తిరుగుదామంటే మన ఇళ్ళ వరకు మనం తిరిగినాం. మన ఇళ్ళగా మనం తిరిగేటప్పుడు కొందరు వాకిట్లోకి వచ్చి చూసిర్రు, కొన్ని ఇళ్ళకి వెళ్ళి చూసిర్రు. ఈడి దాకా రమ్మంటే గాడి నిలబడరు, ఒకరు గంతలు నిలబడరు. అందరం ఒక దగ్గరకు వచ్చి ఉల్లాసంగా నిలబడలేని పరిస్థితి, ఉల్లాసంగా చేసుకోలేని పరిస్థితి ఎందుకున్నది? బోనాలు అనగానే దుర్గమ్మలకు బోనాలు అనగానే ఎత్తుకొని ఊరుకోతురు, ఓ తయారైతురు, చేతురు. ఆడ తీసి కోతల వారేయగానే మనకు అవమానం అనిపించింది. ఎందుకు కోతలు చేస్తున్నావా అంటే ఇది చేసిర్రు. మన వాళ్ళు అడిగితే కొట్టిరి, కొట్టిన తర్వాత కేసులు కొడితే బాధపడితే అయ్యా మమ్మల్ని కొడుతుర్రు అయ్యా అని చెప్పి ఫేస్బుక్లో లైవ్లు పెడితే మేము దసరాలకల్లా ఊరికి వచ్చి మాట్లాడి పెంబి పోయి నాకు ఇప్పటికి తొవ్వదలేదు ఈ ఊరికి మనల్ని పట్టుకొచ్చి ఆ రోజు కూడా గిట్లనే వచ్చినాం. రాత్రి 2 గంటల దాకా ఎస్ఐని బెదిరిస్తున్నాం. వాడు ఉసుకు అంటే ఉరికతందుకు తొవ్వ కూడా తెలియదు మాకు, తెలియదు. ఎవరికి ఫోన్ చేసి నానా కాకా రాని పిలవడానికి కూడా ఎవరు తెలియదు. మీరు ఎవరిని కొట్టిండ్రంటే మీ ఇంటి పేరు తెలియదు, మీ ఇల్లు తెలియదు. కానీ ఇక్కడ ఒక మనిషిని ఒక వ్యవస్థ శాసిస్తూ కులం పేరు మీద అవమానపరుస్తూ, అణిచివేస్తూ, ప్రశ్నిస్తే తన్నడానికి, అవసరమైతే చంపడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. సాయి ఉన్నాడు ఇక్కడ, రాజ్ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళ మీద ధర్న జారి వీళ్ళని ఎట్లెట్లా కొట్టిర్రు, ఏ రకంగా ఎవడు దూకిండు, ఎవడు ఏమడు అన్నీ చూస్తే చచ్చిపోయే వాళ్ళు కదా అనిపించింది నాకు. కొద్దిగా అయితే వీళ్ళు చచ్చిపోదురు కదా, చంపేసే వాళ్ళు కదా వాళ్ళు ఉన్నటువంటి దానికి. చంపిన సందర్భాలు, కాలబెట్టిన సందర్భాలు మాకు తెలుసు. ఇంత చంపినటువంటి సందర్భాలు వచ్చినప్పుడు పూలే ఎట్లా చేసిండు, ఇలాంటి సందర్భాలు వస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసిండు? ఎవడన్నా గతంలో మిమ్మల్ని చంపడానికి వస్తే మిమ్మల్ని కులం పేరుతో తిడితే అటువంటి వాడిని తీసుకెళ్ళి జైలు వేయమని చట్టాలు చేసినాయి కాబట్టి, రాజ్యాంగాలు ఉన్నాయి కాబట్టి ఆ చట్టాన్ని అమలు చేయమని, రాజ్యాంగం అమలు చేయమని మళ్ళీ వాళ్ళని కొట్లాడి చేయాలని కాబట్టి ఎస్ఐ అయినా పోలీస్ అయినా తుపాకులు ఉంటాయి. అట్లాంటి మేమందరం కూర్చొని గడగలాడించాం.
ఏ ఎస్ఐ మన ఊరికి వచ్చి బెదిరించిపోయిండో అదే ఎస్ఐ ముందు వీళ్ళందరూ కూర్చున్నారు. రాత్రి 2 గంటలకి, 2 గంటలకి ఎవ్వరు ఎఫర్ కట్టాడు. తెల్లవారుజామున 2 గంటలకు వాళ్ళందరూ మేము మీ ఊరు దొరల మీద, మీ ఊరు తన్నినోళ్ళు, కొట్టినోళ్ళు, ఉరికించిన వాళ్ళ మీద కేసు పెట్టి వెళ్ళాం. ఈలోపు ఏ ఎమ్మెల్యేకి, ఏ ఎంపీకి, ఏ మినిస్టర్కు ఫోన్లు పోయి మిమ్మల్ని బలహీనపరిచి వాళ్ళు తప్పించుకుంటారేమని తెల్లారి పోయి జడ్జి ముందు నిలబెట్టాం. మేము ఆడపిల్లలు పోలీసుని, సిఐని, ఎస్ఐని పిలిపించి ఎవర్రా ఏంద్రా అని మాట్లాడి అడిగారు. వెంటనే అందరు తీసుకో లోపలే, నువ్వు కాదు అది కాదని వేరే చేస్తే నీ ముందు నీ ఉద్యోగం పోతుందని చెప్పి బెదిరిస్తే చక్కగా కూర్చున్నారు. మరి తెలిసిన విషయాన్ని ఏం చేయాలి? టకటకటక అందరు పిలవాలని మనలాగా పని చేసేటటువంటి వాళ్ళందరినీ రాజ్ కుమార్ వాళ్ళని సార్లు అందరు పిలిచి సెవెన్ వాళ్ళందరూ వచ్చారు, ఖానాపూర్ వచ్చారు. అందరూ వచ్చి నమస్తే నమస్తే ఒకరికి చేతులు కలుపుకుంటూ ఎవరెవరో తెలియదు మనకు. ఇదే అనగానే అందరు ఇట్లా కూర్చున్నారు. మీరు ఎవరో తెలియని వాళ్ళు, మీ ఊరు గురించి తెలియని వాళ్ళు అందరూ వచ్చి ఆడ కూర్చొని రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకుని ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం టీవీలల్లో, పేపర్లల్లో, ఫోన్లల్లో మనం మాట్లాడుకొని ఒక సభ అనుకొని ఫలానా రోజు చలో మందపల్లి అన్నాం. ఖానాపూర్లో ఉన్నది కాబట్టి చలో ఖానాపూర్ అని చెప్పగానే ఎంతమంది వచ్చారు మీకు ఇది గుర్తుందా? ఎన్ని సంఘాలు వచ్చినా మీకు గుర్తుందా? ఎంతెంత దూరం నుంచి వచ్చినా గుర్తుందా? నాకు గుర్తులేదు,
మీకే గుర్తుంటుంది, మాకు తెలియదు.
గుర్తులేదు. ఇవాళ నేను సత్తెనపల్లి కాడ ఆగి మేము ఛాయ్ తాగి బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ ఉంటే అక్కడ వెళ్ళి ఒక ఫోటో దిగుదామని ఇట్లా ఫోటో దిగిన ఒక ఆయన దిగుతుంటే అభినవ్ సార్ కదా, అభినవ్ సార్ అనుకుంటూ వచ్చాడు ఆయన. వచ్చి నా సార్ నా పేరు బేర్ తిరుమల సార్, నేను అప్పుడు ర్యాలీకి వచ్చిన సార్ అన్నాడు, మీటింగ్కి వచ్చినాం సార్, అది మీరు ర్యాలీ చేసింది, అది మంచిగా చేసేస్తారు చేసారు అంటే మేము ఒక్క మాట అంటే ఎవరెవరు వచ్చారు, వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చారో ఎవరు రాలేదు, ఎవరికెవరో తెలియదు. కానీ ఒక అంశం మీద ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరూ జమ కలిసినోడు ఎవడు? మేం చెప్తున్నా, మేమెవరో తెలియనటువంటి కానీ మమ్మల్ని అందరూ కూడగట్టినటువంటి వాడు పూలే అంబేద్కర్లే. ఈ పూలే అంబేద్కర్లు చేసినటువంటి పనులు, పూలే అంబేద్కర్లు చేసినటువంటి కష్టాలు, వాళ్ళ పడ్డటువంటి త్యాగాలన్నింటినీ కూడా అర్థం చేసుకొని వాళ్ళ బాటలో మనం నడుద్దామని దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ప్రజలు తిరుగుతున్నారు. అలా తిరుగుతున్నటువంటి వాళ్ళు ఇది తప్పు ఏది ఒప్పు తెలుసుకున్నారు కాబట్టి ఇక్కడ ఆ పేరుతోని అంబేద్కర్ పేరుతోని ఒకరు ఇచ్చారంటే వాళ్ళు మన వాళ్ళు అయి ఉంటారు కాబట్టి మనం పోవాల్సిందే అని చెప్పేసి ఎక్కడికక్కడ మీ ఊరు నుంచి ఎట్లా వచ్చారు నాకు తెలియదు. ప్రతి ఊర్లో కథలాపురం, మెట్పల్లి, కొర్ర, జగిత్యాల దాకా ఊర్లల్లా ప్రతి కులములు కూర్చోబెట్టుకొని ఇంటికి బీడిచ్చుకొని ఇంటికొక్క మనిషి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని వాళ్ళు అనుకొని వ్యాన్లు కట్టుకొని జీబులు కట్టుకొని వచ్చినారు. మీరు పెళ్లి పత్రిక ఇచ్చారా? మీరేమన్నా పోయి పిలిచిర్రా, బొట్టు పెట్టిరా? అంటే ఇట్లా మనోళ్ళకి అన్యాయం ఉన్నప్పుడు మన అందరం ఐక్యంగా ఉండి పోరాటం చెయ్యాలి అనేటటువంటి ఒక పోరాట స్ఫూర్తిని అందించినటువంటి వాళ్ళు కాబట్టి వచ్చారు. ఎందుకు చేశారు మరి వాళ్ళు?
ఈరోజు ఎట్లయితే సార్ చెప్పారు, ఇంకా మన ఊరవతలైన ఉన్నాం. మీరు ప్యాంట్లు చూసుకొని, జీన్స్ చూసుకొని, చీరలు చూసుకొని, మన చేతిలో ఫోన్లు చూసుకొని మనం విముక్తమనుకునే పరిస్థితి లేదు. 200 సంవత్సరాల క్రితం వ్యవస్థ ఎట్లున్నదో మీరు ఒకసారి ఆలోచించుకోండి. 200 సంవత్సరాల క్రితం వ్యవస్థ మనుషులంతా సమానం కాదు, మనుషులంతా ఒకటి కాదు. 5 రకాలుగా విడగొట్టాడు. బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు, పంచములు అని చెప్పి సార్ చెప్పారు. వాళ్ళు వేరే ఎట్లా మేమెట్లా పడితే తలకలకల పుట్టిండ్రా అంటాడు. తలకలకల పుడతారా తలకాయ తక్కువ అని మీకు అనిపిస్తుంది. ఆ ప్రశ్న అడిగితే వీని తలకాయ లేచిపోతుంది. అడిగేవాడు ప్రశ్నించే స్థానంలో లేడు. కలలకల పుట్టిండు అనుకున్నాడు, ఊరవతలకు నెట్టేసినటువంటి వాడు ఈ తలకాయలోంచి పుట్టినోడిని, జబ్బల్లోంచి పుట్టినోడిని ప్రశ్నిస్తే వాని తలకాయ తెగ్గోయమనుంది. మను అనేటటువంటి చట్టం చేశాడు. పై కులాల అమ్మాయి కింది కులాల అబ్బాయిని ప్రేమిస్తే, పై కులం అమ్మాయి కింది కులాల అబ్బాయిని ప్రేమించడానికి వీల్లేదు, కింది కుల అబ్బాయి పై కుల అమ్మాయిని ప్రేమించడానికి వీల్లేదు, ప్రేమిస్తే వాని అంగాలు కోసేయాలి, కలకలు కోయాలంటే ఇప్పుడు 2025లో భారత రాజ్యాంగం అమలవుతున్నటువంటి తర్వాత 75 ఏళ్ళ తర్వాత మన రాష్ట్రంలో ఎంతమంది పిల్లల్ని అంగాలు కోసారు, మెడలు కోసారు, తలకాయలు తెగ్గోశారు కదా. చూసిరా మీరు? వేరే పిల్లల అమ్మాయిని పెళ్లి చేసినందుకు తలకాయలు నరికిండ్రు కదా. ప్రణయం నరికిర్రు, మన బంటి అనే పిల్లని నరికిర్రు, మంతాన మదకని తీసుకొచ్చి కోసిర్రు. తెలుస్తలేదా మీకు? ఆ పిల్లల దగ్గర పోయి ఏడ్చి పాటలు పాడి చేసి ఆ నరికినోని జైల్లో పెట్టేయడానికి మాకు 7-8 ఏండ్లు పడుతుంది. 7-8 ఏండ్లు. ఇవాళ మీరు చేయంగానే మాకు ఇంకో సమస్య వచ్చింది, దానికి వెళ్ళిపోయాం, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వెళ్ళిపోయాం. నిరంతరం ఏదో ఒక సమస్య మీద తిరుగుతూనే ఉన్నాం. మాకు తీరకిడికి రాలే, తీరకపోవడం అంటే వేరే పనిలో ఉన్నాం. మీరు ఏమంటారు, మాకు ఇక్కడికి రావడానికి తీరక మేము రాలేదు ఎన్ని రోజులు అనుకుంటారు కదా, వేరే పనిలో ఉన్నాం. మిమ్మల్ని ఒక స్థాయి పెట్టాం, అక్కడి నుంచి మీరు కొట్లాడి బాగుపడొస్తారని. ఇంకా వాడు ఎవ్వడు కూడా దాంట్లో తప్పించుకోవడానికి వీల్లేనంత పగడబందిగా మేము ఆ కేసును పెట్టాం. ఇయ్యాల నీ అమ్మని, నీ అక్కని, నీ అల్లని చెప్పి తిట్టినోడు, ఎగిరెగిరి తన్నినోడు, కులం పేరు తిట్టినోడు రేపు పొద్దునొచ్చి భుజం మీద చేయెత్తాడు, భుజరిస్తాడు, జరుగుతుంటాడు, తమ్మి అంటాడు, కాక అంటాడు, మామ అంటాడు, అత్త అంటాడు, కరగొద్దు బిడ్డ అని చెప్పిపోయినా. మీరు ఎంత కరిగినరో కరగలే నాకు తెలియదు, కానీ మీరు దృఢంగా ఉంటారు. నాకు దెబ్బలు పడ్డది మీరు, అవమానపడ్డది మీరు, ఏడిచింది మీరు, ఊర్లో అందరి ముందు చీ ఇది మన ఊరు అని చెప్పి మీరు మందపల్లి, మన మందపల్లి అనుకుని చెప్పుకున్నంత ఆత్మగౌరవంతో ఉండడానికి లేకుండా పోయినాం కదా. ఈ ఊర్లో మనం అందరికంటే వేరే, కొట్టినా తిట్టినా చేసినా ఏ ఊరోళ్ళు వచ్చిర్రు చెప్పుర్రి, మీ అందరు ఓట్లు ఎత్తుకపోయారు కదా, మీతో ఓట్లు వేయించుకున్నాడు వచ్చిర్రు, అయ్యో మిమ్మల్ని ఎవరు కొట్టిరంట కానీ అడిగిరా? మన ఊరోళ్ళు కదా, మన ఊరోళ్ళు కదా, మనకు పని చేసిన వాళ్ళు, మనకు కూలీ చేసిన వాళ్ళు కదా, మనకు డప్పులు కొట్టిన వాళ్ళు కదా. మా తాతయ్య చచ్చిపోతే డప్పులు కొట్టిండ్రు కదా ఇల్లు, మా అమ్మలు కొట్టితే ఏదో చేసిర్రు కదా, కాల్చిర్రు కదా, పూడ్చిర్రు కదా, ఏదో చేసిర్రు కదా, మన చేలలకు పోయినాం కదా.
ఏదో చేసినాం కదా, మన ఊరోళ్ళు కదా అనే ఫీలింగ్తో ఎవడన్నా వచ్చిండా? రాడు. అంటే వాళ్ళు వీళ్ళు వేరు అని, ఈ వాళ్ళు వీళ్ళు వేరు అని అప్పటి నుంచే ఉన్నది. తాకడానికి వీల్లేదు, ముట్టడానికి వీల్లేదు. నేను నడుస్తుంది సార్ చెప్పారు కదా, నిశాచరులు అంటారు. రాత్రి పూటే తిరగాల మీరు, పగటిపూట ఊరు అవతలు ఉండాలి, అటు చెప్పిన పని చేయాలి, అటే ఉండాలి, ఆడనే పని చేయాలి, అటే ఉండాలి. ఎంత నీచమైన పని, అంత ఎంత కష్టమైన పని ఆ పని చేసి అటే ఉండాలి. ఒకవేళ నువ్వు ఊర్లోకి రావాలనుకుంటే చీకట్లనే రావాలి. ఎందుకు? నువ్వు వెలుగు పూట వస్తే నా నీడ పడుతుంది, భూమి మీద నీ నీడ, నీ నీడ పడ్డ జాగల మేము కడితే మైలైపోతాం. చీకట్లో అయితే నీడ ఉండదు, ఇక చీకట్లో రావాలి. నడంగా నడంగా పుస్తకం నువ్వు ఉమ్మినావు అనుకో, నీ ఉమ్మి మేము దొక్కితే మైలైపోతాం. నీ ఉమ్మి నువ్వు ఒక ముంత కట్టుకొని దాంట్లోనే ఉమ్ముకోవాలి, మళ్ళీ మీ ఇంటికి పోయినాక అటు వరపోసుకోవాలి. నువ్వు నడితే నీ పాదాలతో అంత అచ్చులు పడితే అందులో మేము నడితే మేము మైలైపోతాం. మూటికి తాటాకు కట్టుకొని దాన్ని తుడుచుకుంటూ పోవాలి. పుస్తకం నువ్వు ఎదురుపడితే రాత్రిపూట నేను కూడా బయటకు వస్తా ఏ దొంగ పని చేయడానికో, నువ్వు ఎదురుపడితే. అందుకని చేతిలో గంట పట్టుకొని తిరుగుతూ ఉండాలి. ఎవర్రా అనగానే అయ్యయ్య బాంచని అంటారాను అని ఫలానాను అనుకో, నువ్వు దాక్కోవాలి. ఏ పొద సట్టుకో, రాయి సట్టుకో, దాక్కోవాలి. దాక్కొని వాడు వెళ్ళిపోయినాక అప్పుడు ఎప్పుడో నువ్వు పోవాలి. దొంగలాగా కనబడితే చంపేస్తారు, పుస్తకాలు ఎదురుపడితే చంపేస్తారు వాళ్ళు. ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఉన్నది. తాగడానికి నీళ్లు తాగడానికి లేదు, మన పండించిన కంకి తినడానికి వీల్లేదు. కనీసం మనిషిగా నా తిండి నేను, నా గంజి నేను తాగినా, నా ఇంటికాడ నేను పడి చస్తా అంటే కూడా వాడికి బుద్ధి పెడితే మన బిడ్డను ఎత్తుకపోతే మనం నోరు మూసుకొని కూర్చోవాలి. మనల్ని తన్ని ఎల్లగొట్టాడు. మన ఇంట్లో బొర్లితే మన భార్య అరుస్తుంటే కూడా మనం అయ్యో నా పిల్లాన్ని ఎత్తుకపోతుండే అని ఏడవడానికి కూడా లేదు. ఇంతటి దుర్మార్గమైన వ్యవస్థలన్నీ చూసి వాటి కోసం ఏం చేస్తే అది చేసారు వాళ్ళు. ముందు చదువుకోవాలని చెప్పేసి 1948లో 1848 భారతదేశం స్వాతంత్రం రాక 100 సంవత్సరాల క్రితమే ఇటువంటి వాళ్ళందరినీ చేరదీసి చదువు చెప్పించారు. ఇక అంటరానులకు, ఊరవతలకు, పేదలకు మీరు చదువు చెప్తారా అని చెప్పి ఆయనను వాళ్ళ భార్యను చంపనీకి పోయినారు. బాధ వల్ల కన్న తండ్రి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టిండు. ఓ ముస్లిమ్స్ దగ్గర పోయి వాళ్ళతో సోపతి చేసుకొని ఎన్ని కొట్టినా అవమానపరిచి ఎన్ని చేసినా కూడా వాళ్ళ పాఠశాల నడపబట్టి మన దేశానికి స్వతంత్రం రాక 100 సంవత్సరాల క్రితమే వాళ్ళు చదువుకున్నారు, వేరే పిల్లల చదువు చెప్పారు. కాబట్టి ఈరోజు కొద్దిగానైనా చదువుకునేటటువంటి వాళ్ళు మన వాళ్ళు వచ్చారు. ఆయన చనిపోయినాక 63 ఏళ్ళ వయసులో చనిపోయిండు. ఆయన 90లో ఆయన చనిపోయిండు. 1890, 91లో అంబేద్కర్ పుట్టిండు. ఆయనకు ఒక 20 ఏళ్ళ వయసు వచ్చేటప్పటికి ఆయనకి అర్థమైంది ఏంది అని, ఇది ఎట్లా చేయాలో ఎట్లా పరిష్కరించాలంటే నాకంటే ముందు ఎవరన్నా కొట్లాడిరంటే జ్యోతిబా ఫూలే కొట్లాడిండు. ఆగే ఆ ఫూలే చెప్పినట్టు మనం నడవచ్చు అని ఆయన గురువుగా చెప్పుకొని ఆయన మార్గంలో వెళ్ళుకుంటూ ఈ మనుషులందరూ సమానం కాదని, అందరికీ అన్ని హక్కులు లేవని, మీరు ఫలానా రకంగా పుట్టిర్రు కాబట్టి మీకు హక్కులు లేవు, మీరు ఫలానా రకంగా పుట్టారు కాబట్టి మీరు ఏం చేసినా అనుభవించాలని ఎవడు ఐదేళ్ళు ఒక్క తిరుగునని ఎవడన్నా అంటే ఐదేళ్ళు ఒక్క తిరిగి ఉన్నాయా అని అంటే ఐదేళ్ళు ఒక్క తిరిగి చేయేటట్టు చేయండి. ఏం చేయాలా? ఐదేళ్ళు ఒక్క తిరిగి ఉండే, ఒక్క తిరిగి ఉండాలంటే ఏం చేయాలా? సమానం నరకాలి. ఎవడన్నా ఐదేళ్ళు సమానంగా ఉన్నాయా, ఐదు ఐదు అన్ని ఏళ్ళు ఒక్క తిరిగి ఉన్నాయా అనుకో, ఆహా ఒక్క తిరగ లేవా అయితే ఎత్తా అని చెప్పి కత్తి తీసుకొని కోసేసి సమానం చేసి బతుకు అని చెప్పురు అని. లేకపోతే ఏదైనా ఒకేళ్ళు మీరు మన గీయాలంటారు కదా, ఇది తీసేయండి, ఇదొక్కటి తీసేయండి చాలు. మీరు మరి గీయాలు, మరి గీయాలు, మరి మేమేలు గీయాల కోసి పారేయండి, చూద్దాం. మనం లేకుండా బతకాలి కదా, మనం లేకుండా వాడు బ్రతకాలి. అందుకని బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్ని అవమానాలు ఎదురైనా ఎట్లయినా కష్టపడి చదువుకొని అనేక బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే కొట్లాడి చేసి మాకు చదువు అవకాశాలు, మాకు ఎన్నికల్లో నిలబడే అవకాశాలు కావాలని కొట్లాడుతుంటే అప్పటి ప్రభుత్వం నిజమే వీళ్ళు ఊరాదులు ఉంటుండ్రు, అవమానాలు పడుతున్నారు, వీళ్ళని అనేక రకంగా అణచివేస్తున్నారు, వీళ్ళకి కూడా ఎదగాలంటే రిజర్వేషన్లు ఇద్దాం, ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇద్దాం, వీళ్ళకి చదువు అవకాశం ఇద్దామంటే ఇక్కడ ఉన్నటువంటి అగ్రకులాలు, భూస్వాములు, కోమటోళ్ళు, బాపనోళ్ళు అనేటటువంటి వాళ్ళు మనకి ఇవ్వనీయలే. అయినా కొట్లాడి భారతదేశం స్వతంత్రం వచ్చింది, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు, రాజ్యాంగం రాసుకోవాలి. రాజ్యాంగం రాయడం అంటే ఏంటి? మీ ఇంట్లో మీ ఇంటింటికి రాజ్యాంగం ఉంటుంది. ఏయ్ నాన్న వచ్చే వరకల్లా బడికి రావాలా, నువ్వు ఇంటికి రావాలి. అమ్మ బయటకు పోతుంటే నాన్న వచ్చే వరకల్లా రావాలి, అమ్మ ఒక రాజ్యాంగం పెడుతుంది. వచ్చినాక నన్ను తిడతాడు, నువ్వేమో కానీ నిందంతడని కాదు, ఆమె తిడతాడని. ఈ టైంకి లేవాలి, ఈ టైంకి ఉండాలి. అట్లా ఈ దేశాన్ని పాలించడానికి ఎట్లా అనుకున్నప్పుడు రాసేతే దేవుడు కుర్చీ మీద కూర్చుని అందరు సిద్ధంగా ఉన్నారు. రకరకాల ప్రజలు, రకరకాల సంస్కృతులు, రకరకాల ప్రాంతాలు, ఎన్ని రకాల ప్రజలు ఉన్నారో, ఎంత ఉన్నారో, అసలు భారతదేశం యొక్క సరిహద్దులు ఎంత.